నా తోటి రాష్ట్ర కార్యవర్గ నాయకులకు, వ్యవస్థాపక నాయకులకు, అలాగే జిల్లాల పిఎస్టీలకు, మండల పిఎస్టీలకు, రాష్ట్రంలోని ప్రతి ఫోటోగ్రాఫర్కు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై మూడున ఆన్లైన్ ద్వారా, గూగుల్ ద్వారా ప్రమాణ స్వీకారం చేసి తెలంగాణ రాష్ట్ర photo అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నా సేవలు అందించడం ప్రారంభించాను. మూడు సంవత్సరాల పదవీ కాలం గత మే ఇరవై రెండుకి పూర్తయింది. మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్సులు. ఈ మూడు సంవత్సరాల్లో రాష్ట్ర సంఘం యొక్క పనితీరు, రాష్ట్ర సంఘాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లిన తీరుని మీరందరూ చూశారు. ప్రస్తుతం రాష్ట్ర ఎన్నికల సందర్భంగా నేను మొన్న రాష్ట్ర PST గ్రూప్లో ఎన్నికల కోసం ఒక పోస్ట్ పెట్టినప్పుడు రాష్ట్ర గౌరవ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు శ్రీ రాపర్తి శ్రీనివాస్ గౌడ్ గారు నా గురించి మాట్లాడుతూ స్టార్టింగ్లో గౌరవంగా మాట్లాడటం ప్రారంభించారు. చివరికి ఏకవచనంతో కూడా మాట్లాడడం స్టార్ట్ చేశారు. అయినప్పటికీ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ నా సంస్కారం అలాంటిది కాదు. నాకంటే వయసులో చిన్నవారినైనా ఎవరినైనా గారు లేదా అండి అని పిలవటం నా సంస్కారం. ఎందుకంటే నేను ఉన్నత చదువులు చదువుకున్నాను, masters in communication and journalism. ఉన్నత చదువు పీజీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, ఉన్నత శ్రేణిలో పాస్ అయ్యాను. కాబట్టి నాకంటూ ఒక సంస్కారం ఉంది. అందుకోసం నన్ను ఏకవచనంతో పిలిచినా కూడా అది ఆయన గారి విజ్ఞ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇకపోతే మీ అందరి దృష్టికి కొన్ని అంశాలు తీసుకురావాలి. ఎన్నికల కమిటీ ఎవరు ఆమోదించారు, ఎన్నికల తేదీని ప్రకటించడానికి మీరెవరు, ఎన్నికలు ఎక్కడెక్కడ అని చెప్పడానికి మీరెవరు, రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయమన్నాం కదా, పిఎస్టీల సమావేశం ఏర్పాటు చేయమన్నాం కదా అని చెప్పి తాను మాట్లాడడం జరిగింది. ఏకపక్షంగా వారిని సంప్రదించకుండా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని సంప్రదించకుండా, మరి ఎవరిని సంప్రదించకుండా ఒక్కడిగా నేను పోస్ట్ చేశానని మాట్లాడడం జరిగింది. ఇంకొక విషయం కూడా చెప్పారు. ఏమనుకుంటున్నావు, సుప్రీం అనుకుంటున్నావా, బాస్ అనుకుంటున్నావా అన్నారు. సుప్రీం అన్నా బాస్ అన్నా అందరికంటే పెద్ద అని ఒక అర్థం. సంఘంలో అధ్యక్ష స్థానం అంటే భారతదేశంలో అధ్యక్షులు అంటే రాష్ట్రపతి రాష్ట్రపతి గారు. తనే రాష్ట్రపతి గారే దేశ ప్రథమ పౌరురాలుగా ఉంటారు. అలాగే తెలంగాణ రాష్ట్ర photo అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం సభ్యులకి నేను ప్రథమ పౌరుడిగానే ఉన్నాను, సుప్రీంగానే ఉన్నాను, బాస్గానే ఉన్నాను. కాబట్టి అధ్యక్షుడిగా ఆ ఇంగ్లీష్లో అవే పదాలు వస్తాయి. సరే, మీరు వ్యంగ్యంగా మాట్లాడినా దానికి అర్థం మాత్రం సరైన అర్థమే వస్తుంది. సో నేను ఇంకొకటి చెప్పారు, పదవీ కాంక్ష ఉంటే ఉండొచ్చు అని చెప్పి. పదవీ కాంక్ష కోసం వస్తే మీరు ఈ వృత్తిలోకి రాకముందే నేను రాష్ట్ర జిల్లా ఖమ్మం జిల్లాకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అది కూడా అప్పటికే నేను వ్యవస్థను స్థాపించి పనిచేస్తున్నాను. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ వ్యవస్థాపక నాయకుల్లో ఒకటిగా ఉన్నాను. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ వ్యవస్థాపక నాయకులు ఒకటిగా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్కి నేను అధ్యక్షుడు కాకముందు కూడా అనేక సార్లు అవకాశం వచ్చినా కూడా మీరు అధ్యక్షుడిగా రండి పనిచేయండి అన్నా కూడా అటువంటి అవకాశాన్ని ఏ పదవిని తీసుకోకుండా కేవలం సలహాదారుడిగా నామినల్ పోస్ట్ తోటి పనిచేసిన సందర్భం. పదవే కావాలనుకుంటే నేను ఎప్పుడో పదవిలోకి వచ్చేవాడిని.